Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పప్పుల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, తర్వాత పులుసు కూరల్లో వేసుకునే పొడి, ఈ నాలుగుటిని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. వీటిని తయారు చేసుకొని కన్నా స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజులు నిలువ ఉంటాయి. ఈ నాలుగు గన మన ఇంట్లో ఉన్నాయంటే వెజిటేరియన్ చేసుకోవాలనుకున్నా, నాన్ వెజిటేరియన్ చేసుకోవాలనుకున్నా నిమిషాలలో తయారు చేసుకోవచ్చండి. ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం బయట కొని ఈ కూరల్లో వేసుకునే కంటే ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా పులుసు కూరలలో వేసుకునే పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి ఏ పులుసు కూరలో అంటే చింతపండు వేసిన పులుసు కూరల్లో ఒక స్పూన్ వేసుకొని చేసుకున్నామంటే పులుసు చాలా కమ్మగా ఉంటుందండి. అలా పులుసు కూరలనే కాదు, సాంబార్లో కూడా సాంబార్ పొడి బదులు ఈ పొడిగాని ఒక స్పూన్ వేసుకొని చేసుకున్నామంటే సాంబార్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఈ పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక కప్పు ధనియాలు, ఒక టేబుల్ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మిరియాలు, ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలండి. మాడిపోకూడదు. మాడాయి అనుకోండి పొడి టేస్ట్ మారిపోతుంది. కాబట్టి సన్న మంట మీద దగ్గరుండి ఇలా దోరగా ఎంచుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా అన్నిటినీ ప్లేట్లోకి తీసిన తర్వాత వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వేడి మీద కాకుండా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇవన్నీ బాగా చల్లారాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పెద్ద జార్లో తీసుకున్నారంటే ఒకేసారి మిక్సీ పట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, పులుసు కూరలో వేసుకునే పొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పొడిని ఒక డబ్బాలో కానీ లేదా ఒక గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నారంటే నెల రోజులు నిలువ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నారంటే 2-3 నెలలైనా నిలువ ఉంటుందండి. నేనైతే మీకు చూపించడానికి ఇలా బౌల్కి తీస్తున్నానండి. మీరైతే డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ గరం మసాలా వచ్చేసి చికెన్ కానీ మటన్ కానీ మసాలా కర్రీ కానీ టమోటా రైస్ కానీ ఏది చేసుకున్నా ఈ గరం మసాలా ఒక స్పూన్ వేసుకుంటే చాలండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక చిన్న కప్పు ధనియాలు, తర్వాత 10 లేదా 12 ఎండుమిరపకాయలు, అదే కప్పుతో ఒక కప్పు సన్నగా పొడవుగా కట్ చేసిన ఎండు కొబ్బరి, తర్వాత ఒక 2-3 ఇంచులు దాల్చిన చెక్క, ఒక 20 లేదా 25 లవంగాలు, ఒక 10 యాలకులు, ఇవన్నీ వేసి వీటన్నిటిని ఒక 2 నిమిషాలు సన్న మంట మీద వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను మిరియాలు, ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసి ఇవన్నీ సమానంగా వేగే వరకు మంట మీడియంలో పెట్టుకొని దగ్గరుండి వేయించుకోవాలి. అన్నీ సమానంగా వేగితేనే పొడి మంచి టేస్ట్ ఉంటుంది. కాబట్టి దగ్గరుండి వేయించుకోండి. ఇలా అన్నీ సమానంగా ఒకేసారి వేయించుకోలేకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేసి వేయించుకోండి. అంటే ధనియాలు ఒకసారి, ఎండుమిరపకాయలు, కొబ్బరి ఒకసారి, గరం మసాలా అన్నీ కలిపి ఒకసారి అలా వేయించుకొనైనా వేయించుకోవచ్చు. లేదా మీకు వీలైతే అన్నీ ఈ విధంగా ఒకేసారి వేసి కూడా అయినా వేయించుకోవచ్చండి. ఇవన్నీ బాగా వేగాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ వేడి మీదే మిక్సీ పట్టామనుకోండి, ఇందులో మనం కొబ్బరి వేసాం కదా, ఆ కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది. ఆయిల్ వల్ల మిక్సీ పట్టినప్పుడు పొడి ముద్దయిపోతుంది. కాబట్టి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. గరం మసాలా కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో కానీ లేదా ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నారంటే నెల, 1.5 నెల అయినా నిలువ ఉంటుంది. నేనైతే మీకు చూపించడానికి ఈ పొడి కూడా ఒక బౌల్లో వేసి చూపిస్తున్నాను. మీరైతే గాజు సీసాలో కానీ లేదా డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి పప్పుల పొడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ పొడి వచ్చేసి మనం చిక్కుడుకాయ, బీన్స్, బెండకాయ, దొండకాయ తాలింపులు చేసుకున్నప్పుడు అవి దించే ముందు 2 స్పూన్లు కానీ వేసుకున్నామంటే ఆ తాలింపు టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలా తాలింపులకే కాదండి, వేడి వేడి అన్నంలో ఈ పొడి, నెయ్యి, తర్వాత కొంచెం నిమ్మకాయ పచ్చడి వేసి కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి 1 కప్పు, ఒక 10 ఎండుమిరపకాయలు, తర్వాత వచ్చేసి మనము కొబ్బరి ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో 3/4 కప్పు తినే శనగపప్పు తీసుకోవాలి. ఈ పప్పును వచ్చేసి కొంతమంది పుట్నాల పప్పు, కొంతమంది వచ్చేసి మంచి పప్పు అని కూడా అంటారండి. మేమైతే తినే శనగపప్పు అంటాము. ఇలా అన్నీ తీసుకొని వీటన్నిటిని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక 10 ఎల్లుల్లిపాయలు లైట్గా పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, పప్పుల పొడి కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పొడి కూడా ముందు పొడిలాగానే ఒక డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. నెల రోజులైన నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే నెల లేదా 1.5 నెల నిలువ ఉంటుంది. మనము ఈ పొడి తయారు చేసుకునేటప్పుడు పచ్చి కొబ్బరి మాత్రం వాడకండి, ఎండు కొబ్బరి వేసే చేసుకోండి. అప్పుడే పొడి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తానండి. నేను చెప్పిన విధంగా తయారు చేసుకున్నారంటే నెల 2 నెలలైనా పాడవకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ఉంటే చాలు, మసాలా కర్రీలు ఎన్నైనా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పైన తొక్కు తీసేసి శుభ్రంగా కడిగి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసిన అల్లము ఒక కప్పు. తర్వాత మనం అల్లం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ముక్కాలు కప్పు ఎల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఈ ఎల్లుల్లిపాయలు కూడా పొట్టు మొత్తం తీయకుండా లైట్గా ఉంచుకొని వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా రోజులు నిలువ ఉంటుందండి. కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నీళ్ళే పోయకూడదండి, మనం వేసిన ఆయిల్తోనే మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ అల్లం మెదగలేదనుకోండి, అప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొనైనా మిక్సీ పట్టుకోండి. నీళ్ళు మాత్రం పోయకండి, నీళ్ళు పోస్తే పాడైపోతుంది. అల్లం పేస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఈ పేస్ట్ కూడా ముందు పొడిలాగానే డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే నెల రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు బయట షాప్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దొరుకుతుందండి. ఆ పేస్ట్ వేసి చేసిన కూరల కంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన కూరలు టేస్ట్ సూపర్గా ఉంటాయి. కాబట్టి బయట కొనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే మనం ఇంట్లోనే తయారు చేసుకొని వేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, పప్పుల పొడి, అలాగే పులుసు కూరలో వేసే పొడి, ఈ నాలుగుటిని ఎలా తయారు చేసుకోవాలనేది నెలకు ఒకసారి ఇవన్నీ తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా క్యారీలకి కూరలు ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేనైతే నెలకు ఒకసారి ఈ విధంగా తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటానండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి వీటితో కర్రీ చేసి టేస్ట్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.